కాశీలో హరిశ్చంద్ర ఘాట్కి వెళ్తున్నాం. రాజా హరిశ్చంద్ర కాటికాపరిగా పనిచేసిన ఘాట్ ఇది, కాశీలో ఉంది. స్వామివారు ఇక్కడ హరిశ్చంద్ర రాజుగారు పద్నాలుగేళ్ళు కాటికా కాటికాపరిగా పనిచేసిన ఘాట్ని మనం సందర్శిస్తాం. కాశీలో ప్రతి రోడ్డు కూడా ఇలాగ ఉంటుంది. సో హరిశ్చంద్ర ఘాట్కి వెళ్తున్నాం మనం. కాశీలో అతి ముఖ్యమైన ఘాటుల్లో ఈ హరిశ్చంద్ర ఘాట్ ఒకటి. ముఖ్యంగా మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ ఈ రెండు చోట్లే శవదహనం జరుగుతుంది. ఎక్కడి నుంచో కాశీలో శవాలని కాల్చడం కోసం పట్టుకొస్తారు. ఈ రెండు చోట్ల మనకు జరుగుతుంది. అలాగే గంగాహారతి కూడా ఇక్కడ, అలాగే దశాశ్వమేధ ఘాటు, అస్సీ ఘాటు, కేదార్ ఘాట్లో కూడా ఇస్తారు. చూడ చక్కగా ఉంటుంది. కాశీలోని అతి పురాతనమైన ఇల్లు ఇది. కాశీలోని పూర్వకాలంలో ఇళ్ళు సత్రాల కోసం వాడేవాళ్ళు వీటిని. చెప్పినట్లు శవదహనాలన్నీ కూడా మణికర్ణిక ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ జరుగుతుంది. వాటి కోసం ఈ కట్టెలు రెడీ అవుతుంటాయి ఇక్కడ. శంభో శంకర హర హర మహాదేవ. హరిశ్చంద్ర రాజా హరిశ్చంద్ర కాటికా కాటికాపరిగా పనిచేసిన స్థలం ఇది. కింద హరిశ్చంద్ర రాజుగారి భార్య హరిశ్చంద్ర. ప్రవహిస్తున్న గంగా నది ఉధృతంగా ఉంది.
राउंड मार के हमने वो लोग जाने दो।
चप्पल उतारो, चप्पल उतारो पहले। तुम लोग कैसे आदमी है तुम लोग?
चप्पल उतारो अम्मा, चप्पल उतार के आओ।
पोता बाड़ी तुम्हारा।
సో ఈ విధంగా హరిశ్చంద్ర ఘాట్ నీళ్ళలో ఉండిపోయింది వరద ప్రవాహానికి. ఇది తగ్గడానికి ఇంకొక టూ మంత్స్ పడుతుంది. అప్పుడు మరలా ఆపరేషన్స్ అన్నీ కూడా మొదలవుతాయి. ఈ లోపుగా బయట ఇవన్నీ కూడా చేస్తున్నారు, కర్మకాండలన్నీ కూడా. Thank you.